Hello friends, welcome back to our channel. Friends, మీ దగ్గర పాతకాలం నోట్స్ లేదా కాయిన్స్ ఉంటే మీరు ధనవంతులైపోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత నాణాలకు ఫుల్ డిమాండ్ ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటారేమో, వీటి ధర లక్షల్లో ఉంది. ఆన్లైన్ ఈ కామర్స్ సంస్థలు పాత నాణాలను షాకింగ్ ధరకు విక్రయిస్తున్నాయి. మీ వద్ద ఈ ఒక్క రూపాయి నాణెం ఉందా? లేదంటే 25 పైసల నాణెం కలిగి ఉన్నారా? అయితే మీరు ఏకంగా 2 లక్షలు పొందే అవకాశం అందుబాటులో ఉంది. అవును, మీరు చూస్తుంది వింటుంది నిజమే. వింతగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. ఎలా అనుకుంటున్నారా? అయితే అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. ఢిల్లీలో ఒక కాయిన్ ఎగ్జిబిషన్లో ఓల్డ్ కాయిన్స్ కళ్ళు చెదిరే రేట్లు విక్రయిస్తున్నారు. ఈ కాయిన్స్ ఇప్పుడు సర్క్యులేషన్లో కూడా లేవు. అయినా కూడా వీటి ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఆన్లైన్ సైట్లు ఓల్డ్ కాయిన్స్ను భారీ ధరకే విక్రయిస్తున్నాయి. పాత 20 పైసల నాణాలకు 2 లక్షల వరకు ధర పలుకుతోంది. 1986 నుంచి 89 వరకు 20 పైసల నాణాల ధర ఏకంగా 2 లక్షలుంది. కాగా ఈ కాయిన్స్ ధర 5,000 నుంచి ప్రారంభమవుతోంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటుకు ఈ కాయిన్స్ను విక్రయిస్తున్నాయి. అలాగే 25 పైసల నాణెం ధర కూడా 5,000 నుంచి ప్రారంభమవుతోంది. వీటి ధర కూడా వేలల్లోనే నడుస్తోంది. ఈ గోల్డ్ కాయిన్స్ ధర లక్ష వరకు పలుకుతోంది. 1973 నుంచి 75 వరకు, 1988 నుంచి 90 వరకు సిరీస్లోని కాయిన్స్ ధర లక్ష వరకు ఉంది. కూడా ఓల్డ్ కాయిన్స్ ఉంటే మీరు వాటిని ఆన్లైన్లో విక్రయించి కళ్ళు చెదిరే లాభాన్ని పొందండి. లేదా మీరు ఈ కాయిన్స్ని ఎగ్జిబిషన్ మ్యూజియం వాళ్ళకు కూడా అమ్మచ్చు. మీ దగ్గర చెల్లని నోట్స్ లేదా కాయిన్స్ ఉంటే, అంటే 5 పైసా లేదా 10 పైసా కాయిన్స్ ఉంటే, లేదా పాత 500, 1000 రూపాయల నోట్స్ ఉంటే వాటిని మీరు మ్యూజియం వాళ్లకు అమ్మి డబ్బు తీసుకోవచ్చు. నాటి 100 రూపాయల నోటు మంచి కండిషన్లో ఉన్నట్లయితే ఒక నోటుకు గాను 6,000 రూపాయలు ఇస్తారు. ఒకవేళ ఆ నోట్ కొంచెం చినిగిపోయి ఉంటే మీకు కనీసం 5,000 అయినా రావడానికి అవకాశం ఉంది. మీ దగ్గర పాత 1000 రూపాయల నోటు లేదా 500 నోటు ఉంటే దానికి మ్యూజియం వాళ్ళు 1,200 రూపాయలు ఇస్తారు. పాత 5 రూపాయల నోటు ఉంటే దానికి మీకు 7,000 రూపాయలు మ్యూజియం వాళ్ళు ఇస్తారు. అలాగే మీ దగ్గర 1900 సంవత్సరానికి సంబంధించిన ఎలాంటి నోట్ లేదా కాయిన్ ఉన్నా కూడా మీరు వాటిని అమ్ముకుని డబ్బులు సంపాదించవచ్చు. మీ దగ్గర కాయిన్స్ లేదా నోట్స్ మంచి కండిషన్లో ఉన్నట్లయితే ఆ నోట్ను తీసుకుని మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.